Hi all, good morning, welcome back to our channel. It's me VIJAYALAKSHMI. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు చిట్కాలను చూసేద్దాం. సో ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనకి వంట అయిపోగానే అప్పటికప్పుడు నూనె మరకలు కానీ ఏదైనా జిడ్డు కానీ ఉంటే ఒకసారి ఇలాగా మనం ఫేస్కి రాసుకునే పౌడర్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి ఎక్స్పైర్ అయిన పిల్లల పౌడర్స్ కానీ ఏది ఉన్నా సరే పడేయకుండా ఏం చేస్తారంటే మనకి ఇలాగా గాజు ఉంటాయి కదండి, గ్లాస్వి స్టవ్స్, అవి భలే క్లీన్ అయిపోతాయండి. స్టీల్వి కూడా క్లీన్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, స్టవ్ అనేది నీట్గా అయిపోతుంది అనమాట. ఆ మరకలన్నీ ఆ టాల్కమ్ పౌడర్ పీల్చుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఇలాగ మనకి చాకులు ఉంటాయి కదా ఇంట్లో, సో తుప్పు పట్టకుండా అప్పుడప్పుడు ఏం చేస్తారంటే కొంచెం పేస్ట్ అప్లై చేయండి, చాలా నీట్గా అయిపోతాయి. సో ఏ చాకులకైనా సరే కొంచెం పేస్ట్ తీసుకొని ఫస్ట్ చక్కగా అప్లై చేసేసేయండి. అప్లై చేసేసుకొని కొంచెం సేపు వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మీరు మామూలుగానే సోప్తో కానీ స్క్రబ్బర్తో కానీ ఒకసారి వాష్ చేసి చూడండి, చాలా షైన్ అవుతాయి. అలాగే ఏదన్నా తుప్పు మరకలు కానీ మనకి ఒక్కొక్కసారి చాకులు తుప్పు పడుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఈజీగా క్లీన్ అయిపోతాయి. తర్వాత మీరు క్లీన్ చేసుకున్న తర్వాత ఒకవేళ షార్ప్ తగ్గింది అనుకుంటే కనుక ఒక పింగాణి గ్లాసులు మనం టీ కానీ కాఫీ కానీ తాగే కప్స్ ఉంటాయి కదా, సో ఆ కప్ ఒకటి తీసుకొని దాన్ని చక్కగా ఇలాగా మనం షార్ప్ చేసుకోవచ్చండి. నైఫ్స్ కూడా చాలా ఈజీగా షార్ప్ అవుతాయి అన్నమాట. సో ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుంది కదా. సో నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. ఒక్కొక్కసారి బ్యాంగిల్స్ పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే కొంచెం చిన్నగా అయిన బ్యాంగిల్స్ని పడేయలేము, అలాగే అవంటే చాలా ఇష్టంగా కూడా ఉంటుంది కదా మనకి. సో అలాగా చిన్నగా అయిన బ్యాంగిల్స్ని ఈజీగా ఎక్కించుకోవడానికి ఒక కవర్ యూస్ చేయండి. కవర్ని చక్కగా తొడిగేసుకొని, చాలామంది సోపులని అవని ఇవని యూస్ చేస్తూ ఉంటాం, అలా కాకుండా చిన్న కవర్ పెట్టేసుకొని ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా ఈజీగా ఎక్కించవచ్చండి, వాళ్ళకి ఏమి ఇబ్బంది నొప్పి లేకుండా. సో నెక్స్ట్ టిప్ అనేది చూద్దాము. సో వెల్లుల్లి ఎక్కువ కాలం పాడవకుండా నిల్వ ఉండాలి అని అంటే వెల్లుల్లి చాలా కాస్ట్ ఉంది కదండి, అలాగే మన డైలీ లైఫ్లో వెల్లుల్లి చాలా ఇంపార్టెంట్. సో పాడవకుండా ఉండాలంటే కొంచెం వెనిగర్ తీసేసుకొని ఏం చేస్తారంటే ఇలాగా మనకి ఏదైనా బ్రష్ లాంటిది కానీ లేదు చేత్తో కూడా అప్లై చేయొచ్చు. సో బ్రష్ అయితే బాగుంటుందని చెప్పేసి చక్కగా ఇలా అప్లై చేసేసేయండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, పాడవవు, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయండి. సో మీరు ఇవన్నీ వెల్లుల్లిపాయలకైనా ఇలా ట్రై చేసి చూడండి, అవి అస్సలు పాడవనే పాడవమన్నమాట. సో నెక్స్ట్ టిప్ కూడా చూసేద్దామండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మీకు మనకి ఇంటి తలుపులు ఉంటాయి కదా, అవి చెక్కవైనా సరే ఇలాంటి తలుపులైనా సరే మీరు ఏం చేస్తారంటే క్లీన్ అవ్వడానికి కొంచెం మగ్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని మనకి సాఫ్ట్ అంటే కంఫర్ట్ ఉంటుంది కదా, కొంచెం కంఫర్ట్ వేసేసేయండి. క్లాత్ పిండేసి చక్కగా తలుపులు మీరు వుడ్డువి కూడా లేదు అని అంటే మీరు అదే చెక్క తలుపులే కాకుండా మీరు మంచాలు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా మెరుస్తాయి అన్నమాట. మనము ఆ కంఫర్ట్ అనేది అలా మెరిసేదనం ఉంటుంది. సో ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకు ఆ షైనింగ్ అనేది ఇమ్మీడియట్గా తెలుస్తుంది అనమాట. సో తలుపులు కానీ ఇలాంటి ఏదైనా చెక్క ఇంట్లో ఏది ఉన్నా సరే చాలా బాగా క్లీన్ అవుతాయండి. సో తుడిచిన తర్వాత కూడా చూపిస్తున్నా, ఒకసారి చూడండి, చాలా బాగా క్లీన్ అయితే షైనింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ టిప్ అనేది చూద్దామండి. ఇది ఒక స్టిచ్చింగ్ టిప్ అనమాట. సో పిల్లలకి ఫ్రాక్స్ కానీ ఏదైనా సరే మిడ్డీ టైప్ కానీ ఏదైనా కుట్టాలంటే లాంగ్ ఫ్రాక్ కానీ ఈజీ మెథడ్ అండి. పైన టాప్కి టాపు, అలాగే కింద మనకి ఫ్రాక్ టైప్ కానీ ఏదైనా సరే ఈజీ సింపుల్ టిప్ అనమాట. మనకి అంటే స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. సో నేను సింపుల్గా చూపిస్తున్నాను. మనం మామూలుగా హ్యాండ్స్ కానీ నెక్ కానీ కట్ చేసుకోవటానికి మీరు ఒక్కసారి కొంచెం జాగ్రత్తగా చూస్తే ఈజీగా అర్థమైపోతుందండి. సో నేను పైన టాప్ అనేది కట్ చేస్తున్నాను ఫస్ట్. ఒకసారి జాగ్రత్తగా చూడండి. టాప్ ఇలా ఈజీగా కట్ చేసుకున్న తర్వాత కింద ఏంటంటే మనకి అనార్కలి కటింగు ఇంకా ఏదైనా సరే అంటూ ఉంటాం కదా, దానికి ఏంటంటే కొంచెం రౌండ్ షేప్ రావాలి. నేను ఇక్కడ ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఏదైనా మీరు మెజర్మెంట్ ఉంటుంది కదా, ఆ మెజర్మెంట్ ప్రకారము హైట్ అనేది తీసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చండి. వాళ్ళ నడుము కొలతను బట్టి పైనది కట్ చేసుకుంటాం అన్నమాట. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye, have a nice day to all.